నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అమెరికాలో ఒక లక్ష డాలర్ల కోసం ట్రంప్ పైన, అమెరికన్ ప్రెసిడెంట్ పైన లాసూట్ ఫైల్ చేశారు H one B visa fee hike చేసినందుకు. Coalition of Unions, Employers, Religious Groups H one B అప్లికేషన్ను లక్ష చేసినందుకు ప్రెసిడెంట్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ పైన new H one B visa plan పెంచినందుకు ఫెడరల్ కోర్టు శాన్ ఫ్రాన్సిస్కోలో ఛాలెంజ్ చేయడం జరిగింది ఈ సూట్ ఫైల్ చేసి. ఈ లాసూట్ను Coalition of Unions, Employers, Religious Groups Trump ఆర్డర్ని బ్లాక్ చేయమని, ఫీజు లక్ష రూపాయలు హెచ్ వన్ బి అప్లికేషన్ చేయడం జరిగింది తగ్గించమని, ట్రంప్ వన్ టైం ఫీజు ఒక లక్ష డాలర్లు చేయడం హెచ్ వన్ బి దాన్ని ఛాలెంజ్ చేశారు. ఇదే ఫస్ట్ సూటు ఈ ఫీజును హైక్ చేసినందుకు ట్రంప్. మరి కోర్టు ఏమని రియాక్ట్ అవుతుందో, ఏమని ఆదేశాలు ఇస్తుందో టైమే చెప్తుంది.